డిగ్రీ ఫలితాల్లో గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలల విద్యార్థుల ప్రతిభ. శాతవాహన యూనివర్సిటీ శనివారం ప్రకటించిన మొదటి, మూడవ సెమిస్టర్ డిగ్రీ ఫలితాల్లో గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాల పెద్దపల్లి విద్యార్థులు యూనివర్సిటీ స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించారు. బీకాం, బీఎస్సీ బీకాం విభాగంలో రణవేణి కావ్య 9.38, బత్తల స్వప్న 9.1, ఆకుల శ్రీలేఖ 9.08, పుట్ట గాయత్రి 9.04, మైమునా ఆఫ్రిన్ 9.0 మార్కులు సాధించారు. 8.0 జీపీఏ పైన 42 మంది విద్యార్థులు సాధించారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మంచి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని తెలియజేశారు. ప్రిన్సిపల్ జె రవీందర్, అధ్యాపకులు అభినందించారు.
శాతవాహన యూనివర్సిటీ ప్రకటించినటువంటి ఫస్ట్ అండ్ థర్డ్ సెమిస్టర్ ఫలితాల్లో గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థినులు యూనివర్సిటీ స్థాయిలో ఉత్తమ ఫలితాలు తీసుకురావడం జరిగింది. దీంట్లో సైన్స్ విభాగంలో ఆర్ కావ్య 9.38 SGPA, అదేవిధంగా బి స్వప్న 9.1 SGPA, అదేవిధంగా ఏ శ్రీలేఖ 9.08 SGPA, అదేవిధంగా పుట్ట గాయత్రి 9.04 SGPA సాధించడం జరిగింది. అదేవిధంగా కామర్స్ విభాగంలో ఆఫ్రిన్ 9.0 SGPA సాధించేసి కళాశాలకు మంచి ఫలితాలు తీసుకొచ్చారు. వీరు ముందు ముందు కూడా మంచి ఇంకా ఉత్తమ ఫలితాలు తీసుకురావాలని భవిష్యత్తులో కాంక్షిస్తూ, అదేవిధంగా 8.0 ఎబో SGPA 42 మంది విద్యార్థులు రావడం జరిగింది. వీరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీరు రాబోయే కాలంలో ఇంకా ఉన్నతమైన స్థితిలో మంచి ఫలితాలతో రాణించాలని నేను కాంక్షిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.